అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో జోరుగా సాగుతున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజు ఎన్నికల ప్రచారం. పరవాడ మండలం భరణికం గ్రామ పంచాయతీ మరియు తానం మెజర్ పంచాయతీలో జరిగిన ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎమ్మెల్యే అదీప్ రాజుకి ఘన స్వాగతం పలికిన వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు అభివాదం చేస్తూ ప్రజలు మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంటుందని అంటూ మీకు మీ కుటుంబానికి మంచి జరిగిందనిపిస్తే తప్పకుండా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా, బూడి ముత్యాల నాయుడిని ఎంపీగా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలను కోరడమైనది. ఈ యొక్క ప్రచార కార్యక్రమానికి వందలాది మంది కార్యకర్తలు, నాయకులు, జడ్పీటీసీ సభ్యులు పైలా సన్యాసిరాజు, ఎంపీపీ పైలా వెంకట పద్మ, శ్రీనివాస్, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ అధ్యక్షుడు కొన రామారావు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గిరా తెలుగుదేశం ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. కావాలి రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడేది ఉండాలి, తెలుగు పరువు నిలిపే ఉండాలి. ఆంధ్ర.
చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. ఎవరైనా ఐదు సంవత్సరాల పరిపాలన తర్వాత మళ్ళీ ఆ పరిపాలన బేరీ చేసుకొని నా పరిపాలన సాటిస్ఫై అయితే ఓటేయమని చెప్పే ముఖ్యమంత్రులు ఇప్పుడు దాకా మనం చూడలేదు. మొట్టమొదటిసారిగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాం. రెండు, ఈవేళ గత రెండు నెలల క్రితం చూసాం, సిద్ధం సభలు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉర్రూ తొలగించారో ప్రజలు సపోర్టుతో ఆ సిద్ధం సభలు చూసి అవి సక్సెస్ అయినందువలన ఓర్చుకోలేక ప్రత్యర్థి పార్టీలు ఇవాళ నిన్న చూసాం. మళ్ళీ బస్సు యాత్ర అని చెప్పి సుమారు పద్నాలుగు రోజుల తర్వాత మీకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకుంటే అందులో తప్పేమీ లేదు. కానీ అవసరాల కోసం ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళ అవసరాలు తీసుకొని మళ్ళీ ఎక్కడికో గుట్ట తట్ట సర్దుకొని వెళ్ళిపోయే నాయకులు మాత్రం దయచేసి సపోర్ట్ చేయకండి అని చెప్పి ఈ ఈ మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్తున్నాను. ఈవేళ మళ్ళీ వస్తారు మీ గ్రామం, మళ్ళీ ఏదో మాయమాట చెప్తే మరి రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది దాకా మరి ఇక్కడే ఎమ్మెల్యే, పద్నాలుగు దాకా ఇక్కడే ఎమ్మెల్యే చేశారు కదా. మరి పద్నాలుగులో ఎక్కడికి వెళ్ళారు? యలమంచి వెళ్ళారు. మరి పంతొమ్మిదిలో
అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏం లేదా మా చిన్న పూజా కార్యక్రమం పెట్టుకున్నాను, అది అనుకున్న దానికన్నా ఒక గంట ఆలస్యం అవడం వల్ల రాలేకపోయాను, అన్నిగా భావించకుండా అందరూ క్షమిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడు సోదరులు శేఖర్ గారు అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. సభాధ్యక్షులు సోదరులు, మరి మా అనుబంధం చాలా సందర్భాల్లో చెప్పాను, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పదహారు సంవత్సరాల నుంచి కూడా మేమిద్దరం కూడా కలిసి సొంత అన్నదమ్ముల్లా ప్రయాణిస్తున్నాం. సోదరుడు శేఖర్ గారికి మరి ఈ రోజు మంది మహిళా ప్రభుత్వం, మహిళా పక్షపాత ప్రభుత్వం, మరి కాబట్టి మన సర్పంచ్ గారు పూజా శేఖర్ గారిని కూడా ముందుగా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నారు. రావాలి రావాలి. వెంకట పద్మలక్ష్మి శ్రీనివాస్ గారికి, పెద్దలు పరవాడ మండలి జెడ్పీటీసీ సభ్యులు బిఎస్ రాజు గారికి, పరవాడ మండల్ వైస్ ఎంపీపీ బందర్ నాగేష్ గారికి, పరవాడ మండల్ పార్టీ కన్వీనర్ సోదరులు కోన్ రామారావు గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజే.
కూర్చున్న వాళ్ళందరూ వెనక్కి వచ్చి మన గోడి దగ్గర కొంచెం బండి వెనక్కి రివర్స్లో పెట్టామా. కొద్ది టైము లేట్ అవటం వలన చాలా మంది కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. వేరే గ్రామంలో ముత్యాలంపాలెం పంచాయతీ, తిక్కవనపాలెం పంచాయతీ చూసుకుని వచ్చేసరికి కొంత లేట్ అయింది. ఇప్పుడు మామూలుగా మన షెడ్యూల్ ప్రకారం అయితే వన్ అవర్ లేట్లో ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, పైల్ శ్రీని గారు, నేను మాట్లాడే ముందు మనకి ఒక ముఖ్య అతిథి గండి రవికుమార్ గారు కొత్తగా మన పార్టీలో జాయిన్ అయ్యి వారు మన పార్టీకి ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్త జోషి నింపడానికి వచ్చారు. సో ముందుగా గండి రవి రవికుమార్ గారికి సబ్బవరం మండలంలో వేరే కార్యక్రమాలు ఉండడం వలన వారు వెళ్ళవలసి ఉంది. కాబట్టి రవికుమార్ గారు మాట్లాడిన తర్వాత.
తానా గ్రామానికి ప్రచారంలో భాగంగా మరి మళ్ళీ పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా టికెట్ తెచ్చుకొని మరి తానా గ్రామం ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి, ప్రస్తుత శాసనసభ్యులు, రేపు మళ్ళీ కాబోయే శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, సభాధ్యక్షులు సభాధ్యక్షులు స్థానిక జడ్పీటీసీ సభ్యులు, స్టాండింగ్ కమిటీ సభ్యులు పిఎస్ రాజు గారికి, స్థానిక ఎంపీపీ గారు పైలా పద్మా శ్రీనివాస్ గారికి, అలాగే ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు కోన రామారావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా, ముఖ్యంగా తానా గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి దయచేసి ఇక్కడ రాజకీయంగా చాలా చైతన్యవంతమైన గ్రామం, ఎంతో మంది నాయకులు ఎంతో మంది నాయకులు తయారు చేసినటువంటి గ్రామం. అన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగే శక్తి సామర్థ్యాలున్న నాయకులు ఈ తానా గ్రామంలో ఉన్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోగలరు. ఈవేళ మీరు అందరికీ ఒకటే చెప్తున్నాం మేము, ఈవేళ ఏదైతే అపోజిషన్ పార్టీలో పోటీ చేసిన వ్యక్తి ఉన్నాడు. మరి ఆ వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో పిఆర్పి అనే పార్టీ పెట్టడం వల్ల, మరి ఆయన ఈ నియోజకవర్గంలో పోటీ చేయడం వల్ల ఇక్కడ గండి బాబ్జీ గారు ఓడిపోయారు, బండారు సత్యనారాయణమూర్తి గారు ఓడిపోయారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే రాజకీయంగా ప్రతి పార్టీలోని వైసీపీ అవనివ్వండి, తెలుగుదేశం పార్టీ అవనివ్వండి, ఇవి ఎప్పుడు శాశ్వతంగా రాజకీయాలు చేసే పార్టీలు. ఆనాడు చిరంజీవి గారు పార్టీ పెట్టారు. రెండు వేల తొమ్మిదిలో పెందుర్తి నుంచి పోటీ పంచకర్ల రమేష్ బాబుని పెడితే ఆ వేళ ఇద్దరు సీనియర్ నాయకులు ఈ ప్రాంతాన్ని అప్పటిదాకా ఎంతో ఉజ్వలంగా భవిష్యత్ తయారు చేసినటువంటి గండి బాబ్జీ గారిని ఓడించారు. మరి ఈ ప్రాంతాన్ని నమ్ముకుని రాజకీయాలు చేసిన బండారు సత్యనారాయణమూర్తి గారిని కూడా ఓడించారు. మరి ఈవేళ రెండు వేల ఇరవై నాలుగులో జనసేన ఆయన పార్టీ మూసేశాడు, మళ్ళీ ఇంకో కొత్త ఆయన వచ్చాడు. ఈవేళ రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ పెట్టయితే పది సంవత్సరాలు అయింది, కానీ ఇప్పటిదాకా పోటీ చేయలేదు, పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా లేరు. ఈవేళ మళ్ళీ ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఈ అవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొక విషయం, ఈవేళ ఇక్కడ మనకి ఎంపీగా పోటీ చేసిన అభ్యర్థి, మీకు ఎవరికైనా మన పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు గారు ఇక్కడ మన పార్టీలోనే డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం వరకు ఎదిగారు అంటే అది నాయకుడి యొక్క నిబద్ధత, నాయకుడి యొక్క కృషి. మరి ఈవేళ అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మన పార్లమెంట్ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. మరి మనకు అపోజిషన్ పార్టీ ఎవరమ్మా? ఎవరికైనా తెలుసా ఆ వ్యక్తి ఎవరో? ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడో తెలుసా? అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి డబ్బు సంచులు బ్యాంకులు లూటీ చేసిన డబ్బు సంపాదించిన డబ్బులు ఉన్నాయి కాబట్టి చాపర్ ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ దిగుతారు, వైజాగ్ స్టార్ హోటల్లో దిగుతాడు, కారులో వచ్చి ప్రతి అసలు మన నియోజకవర్గం అనకాపల్లి పార్లమెంట్ లో ఎన్ని కాన్స్టిట్యూన్సీలు కూడా ఉన్నాయో లేదో కూడా తెలియని వ్యక్తిని మనం పార్లమెంట్ గా పంపించారు. మరి ఆయన కానీ గెలిపించుకుంటే ఎవరు ఎక్కడ కలుస్తారమ్మా ఆయన్ని?
మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని, మీ యొక్క ఆత్మ గౌరవాన్ని ఎవరికి తల వంచకుండా మీరు ధైర్యంగా బతికే, మీరు సంతోషంగా ఒక నాయకుడి పట్ల ప్రేమ, ఒక నాయకుడి పట్ల గౌరవం, ఒక నాయకుడి పట్ల విశ్వాసం ఉంచి నన్ను మీరు ఆదరిస్తున్నారు. గడిచిన ఎన్నికల్లో నన్ను చాలా ఘోరంగా అవమానించారు, ఆ విషయం మీకు తెలుసు. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు, స్థానం వదిలి వెళ్ళిపోతాడు, స్థానంలో ఉండడు, మనకు అందుబాటులో ఉండడని. నేను పుట్టిన గ్రామం, తరతరాల నుంచి మా తాతయ్య గారు మునసబుగా చేసిన గ్రామం, మా తాతల ముత్తాతల నుంచి ఉన్న గ్రామాన్ని నేనెందుకు వదిలేస్తాను? నేను వదలనని చెప్పే మీతోనే, మీ ప్రేమ కోసమే, మీ ఆప్యాయతల కోసమే, మీ అనురాగాల కోసమే ఇక్కడ ఉన్నాను.
మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నప్పుడు మన గ్రామంలో అత్యధికంగా ఎప్పుడూ లేని విధంగా పార్టీలన్నీ ఒక పక్క ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారికి సుమారు తొమ్మిది వందల ఇరవై ఓట్లు పైపెంచి ఓట్లు వేశారు. సారీ వెయ్యి ఇరవై ఓట్లు వేశారు. మీరు వెయ్యి ఇరవై ఓట్లతో ఆ రోజు మీరు ఇచ్చారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో పదిహేను వందల పైబడి ఓట్లు మీరు అందరూ ఇస్తారని నేను నమ్ముతున్నాను. ఒకసారి జరిగిపోయింది నేను గుర్తు చేసుకోను. నేను ఎప్పటికి కూడా మీ యొక్క ప్రేమ కోసమే ఆరాటపడే మనిషిని, నేను ఎప్పుడు కూడా మీ అభిమానం కోసం ఆరాటపడే మనిషిని, నేను ఎప్పుడు కూడా మీతో ఉండాలని కోరుకునే మనిషిని. కాబట్టి మీరు అందరూ నన్ను దృష్టిలో పెట్టుకో. ముఖ్యంగా అదీప్ రాజు గారు ఏ రోజైనా మనకి ఎమ్మెల్యేగా కనిపించారా? ఏ రోజైనా?
రా అప్పారావు రా, స్టేజ్ మీదకి వచ్చే ముందుకురా. దొంగల పరదేశ్ నాయుడు, కొరుపుడు అప్పారావు గారు, పైల నాయుడు, కోనరపు నవీన్, కోనరపు నవీన్, దొంగల పరదేశ్ నాయుడు, దొంగల పరదేశ్ నాయుడు, కోనరపు అప్పారావు, పేరు బియ్యం అప్పారావు, పైల శేఖర్, పైల శేఖర్, పైల శ్రీను, శ్రీను తమ్ముడు ఎక్కడ? కోనరపు అప్పారావు, అప్పారావు, పైల శేఖర్, పలకాముని, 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 ఎరుకుడు గారు అప్పారావు, ఎరుకుడు గారు అప్పారావు, పైల అప్పారావు, పలక రాంబాబు, అడ్డూరు అప్పారావు గారు, అడ్డూరు అప్పారావు గారు, అడ్డూరు అప్పారావు రాలేదా? రమ్మను. అడ్డూరు అప్పారావు, పైల సురేష్ రా, పైల సురేష్, అడ్డూరు అప్పారావు.
కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మన పార్టీలో జాయిన్ అవడానికి కండువాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి కదా, కండువాలు కార్లు ఉన్నాయి.
పండుగలు పట్టరమ్మా అర్జెంటుగా. తెలుగుదేశం పార్టీ అధ్వానంగా ఉండేది మీరు చూశారు. ఈ రోజు ఎంత చక్కగా రోడ్డు తయారైంది. వసతి మనం పంచాయతీ ఆఫీస్ కట్టుకున్నాం, రైతు భరోసా కట్టుకున్నాం, స్కూల్స్ డెవలప్మెంట్ చేసుకున్నాం. రకరకాలైన కార్యక్రమాల ద్వారా జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కొలాయి కార్యక్రమాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. సో ఇన్ని రకాల కార్యక్రమాల ద్వారా మన ముందు ఎమ్మెల్యే గారు వచ్చారు. ముఖ్యంగా మన గ్రామం పట్ల, నా పట్ల మీకు ఏం కావాలి అన్నయ్య, మీకు ఏం కావాలి, మీ గ్రామంలో మీరు బలపడాలి, మీ గ్రామంలో మీ ప్రజలు సంతోషంగా ఉండాలి, మీ గ్రామానికి ఏం కావాలో చెప్పండి అన్నయ్య. పరవాడ మండలంలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మీ గ్రామాన్ని నేను చూసుకున్నానని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చి నన్ను పార్టీలో జాయిన్ చేసుకున్నారో అదే మాటని ఈ రోజు కూడా నిలబెట్టుకొని ఒక్క మాట కూడా తప్పకుండా ఆయన ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకొని నన్ను జడ్పీటీసీ చేసి స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేసి మీ అందరికీ నాయకుని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన మన ఎమ్మెల్యే అదీప్ రాజు గారిని మళ్ళీ మళ్ళీ మనం గెలిపించుకోవాలి. ఇందాక సోదరు రవికుమార్ గారు చెప్పినట్టు మన మనిషి, మన ఇంట్లో మనిషి, మన ఊర్లో మనిషి, మన పరవాడ పెందుర్తి రాంపురంలో మనిషి, మన గ్రామంలో రాంపురం నుంచి చాలా మంది సంబంధాలు, మా మేనత్తను కూడా రాంపురం ఇచ్చాం సరోజనత్తని. మనందరి పక్క ఊర్లో ఉండే మనిషి కావాలా, ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు, అది కావాలా. గ్రామంలో రాజకీయాలు ఏ రకంగా ఉండొచ్చు, గ్రామంలో రేపు సర్పంచ్ ఎన్నికల్లో మనం ఏదైనా చేయొచ్చు, కానీ ఇది మన భవిష్యత్తుకి, మన రాష్ట్ర భవిష్యత్తుకి, మీ పిల్లల భవిష్యత్తుకి, మీ ఇంట్లో ఆనందానికి, ముసలి వాళ్ళ ఆనందానికి, వికలాంగుల ఆనందానికి
అభిమానం, ఆప్యాయత ఇవాళ నాకు వచ్చింది. నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మరి దానికి కారణమైనటువంటి మా అన్నయ్య పిఎస్ రాజు గారు కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు. మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అయినా ఒక్కసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువసేపు మాట్లాడిన ఒక్క పది నిమిషాలే. ఎందుకు గుర్తు చేసుకోవాలి అంటే జనరల్ గా మర్చిపోతుంటాం మనం, ఎప్పటికప్పుడు మర్చిపోతుంటాం. థమ్స్అప్ ఎవరైనా ఏం ఆర్డర్ చేస్తారు? థమ్స్అప్ కానీ కోకా కోలా కానీ, అంతేనా? అయినా సరే మరి ఎవరికైనా మా అబ్బాయి హోటల్ తీసుకెళ్ళినా బిర్యానీ ఆర్డర్ చేయగానే నాన్న నాకు థమ్స్అప్ నాన్న అంటాడు. అయినా మనందరికీ తెలుసు హోటల్కి వెళ్తే బిర్యానీతో Thums Up Coca Cola order చేస్తున్నాం. రైతు భరోసా అని చెప్పాము, రైతు భరోసా ఇస్తున్నాం. డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పాం, డ్వాక్రా రుణమాఫీ చేస్తాం. సున్నా వడ్డీ డబ్బులు ఇస్తామని చెప్పాము, సున్నా వడ్డీ డబ్బులు ఇస్తున్నాం.
నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి చేయూత ఇస్తామని చెప్పాం. మరి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కూడా వేయడం జరిగింది. పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మూడు వేల రూపాయల పెన్షన్ ని నేరుగా మీ ఇంటి గుమ్మం దగ్గరికే తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. రేషన్ కూడా మీ దగ్గరలో తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మీ గ్రామంలో ఎవరైనా రజకులు ఉంటే చాకలి పని చేసుకుంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఐదు సంవత్సరాలకి కలిపి యాభై వేలు. అలాగే నాయిని బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే మంగళ పని చేసుకుంటే వాళ్ళకు కూడా సంవత్సరానికి పదివేలు లెక్క ఐదు సంవత్సరాలకి యాభై వేల రూపాయలు ఇస్తున్నాం. ఎవరైనా టైలరింగ్ చేసుకుంటే వాళ్ళకు కూడా సంవత్సరానికి పదివేలు లెక్క ఐదు సంవత్సరాలకి యాభై పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కోసం బట్టలు నొక్కారు. ఇలా అన్ని పథకాలకి ఆయన బట్టలు నొక్కుతూ సుమారుగా రెండు వందల సార్లు మన అందరి కోసం బట్టలు నొక్కితే ఇన్ని పథకాలు మనందరం తీసుకున్నాం. ఏమో అవునా కదా? జగన్మోహన్ రెడ్డి గారు మన అందరి కోసం రెండు వందల సార్లు బటన్ నొక్కారు కదా, ఆయన కోసం రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కలేమో మనం. రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కితే మళ్ళీ మరొక ఐదు సంవత్సరాలు మనందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు చక్కగా ఉంటాయి. కాబట్టి మన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాలనాయుడు గారికి, అదేవిధంగా మరి మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి పెందుర్తి నియోజకవర్గంలో శాసనసభ్యుగా పోటీ చేస్తున్న నాకు కూడా ఫ్యాన్ గుర్తు మీద మీరు అందరూ కూడా ఓటేసి మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్. అంతే.